జనవరి 14, 15, 16 తులారాశి వారి ఇంట్లో నుంచి ఒక శక్తి వెళ్ళిపోతుంది. జ్యోతిష్య చక్రంలోని 7వ రాశి అయిన తులారాశి వారికి జీవితాన్ని చూసినట్లయితే 2025వ సంవత్సరం జనవరి 14, 15, 16 తేదీల్లో మీ ఇంట్లో దాగినటువంటి ఒక శక్తి బయటికి వెళ్ళబోతుంది. అయితే అది ఎటువంటి శక్తి, ఆ శక్తి అనేది ఇంట్లో నుంచి బయటికి రావడం మూలంగా మీకు మీ జీవితంలో ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే మీకు మంచి జరుగుతుందా, అయితే ఈ తులారాశి వారి యొక్క జీవితం ఈ సమయంలో ఏ విధంగా సాగుతుంది, ముఖ్యంగా ఈ జనవరి 14, 15, 16 తేదీల తర్వాత వారికి ఇంట్లోని దాగి ఉన్నటువంటి శక్తి ఏ విధంగా బయటకు వెళ్ళిపోతుంది అనే ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు మొత్తం అర్థమవుతుంది. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అయితే తులారాశి వారికి యొక్క మనస్తత్వం మనం చూసినట్లయితే గనుక ఈ రాశి వారు ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇంకా ఈ రాశి వారి ఇతరుల యొక్క డెవలప్మెంట్తో తమ వంతు సంపూర్ణ సహకారాలు అందిస్తారు. ఈ రాశివారు జలసీగా అస్సలు ఫీల్ అవ్వరు. అలాగే ఒకరిపై కుళ్ళు, కుతంత్రాలు, అసూయ అనేది వీరికి అస్సలు ఉండదు. తులారాశి వారు ఎప్పుడూ ఇతరుల వ్యక్తుల కోసం మేలు కోరుకునే వ్యక్తులు, కానీ వేరే వ్యక్తుల కీడు కోరుకునే వ్యక్తులు కానే కాదు. అయితే ఈ యొక్క తులారాశి వారి జీవితంలో అలాగే జాతకంలో వీరికి ఎన్ని మంచి అలవాట్లు కలిగి ఉన్నా కానీ ఇతరులకు హెల్ప్ చేసే గుణం కలిగి ఉంటారు. కానీ వీరిని మాత్రం చాలామంది శత్రువుగా భావించే వ్యక్తులే వీరిచే ఉంటారు. కాబట్టి ఈ విధమైనటువంటి వ్యక్తిత్వం కారణంగా ఈ తులారాశి వారు చాలామంది మిత్రులను, శ్రేయోభిలాషులను సంపాదించుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క తులారాశిలో పుట్టిన వ్యక్తులు స్వతంత్ర అభిప్రాయంగా కలవారు ఉంటారు. ముఖ్యంగా తులారాశిలో పుట్టిన వారు బంధాలకు, అనుబంధాలకు ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారు. ఈ విధమైనటువంటి వ్యక్తిత్వం కారణంగా వీరు శ్రేయోభిలాషులను కూడా అధికంగానే సంపాదించుకుంటారు. ఈ విధంగా వీరిని అందరూ ఇష్టపడడం చూసి కొంత వ్యక్తులు మాత్రం ఈ తులారాశి వారిని చూసి ఓర్వలేకపోతారు. వీరిపైన కుళ్ళు కుతంత్రాలు చేస్తారు. అంటే వీరిపైన జెలసీ అనేది ఉంటుంది. ఇక ఈ జెలసీ కారణంగానే అనేక రకాల కుట్రలు వీరిపై పన్ని వీరి యొక్క జీవితంలో ఆర్థిక పరంగా దిగజారడానికి కావచ్చు, లేదా పరువు ప్రతిష్టకు భంగం కలిగించడానికి కావచ్చు కొంతమంది వ్యక్తులైతే ప్రయత్నం చేస్తారు.
ఇలా చేసిన అయినప్పటికీ కూడా తులారాశి వారు వీరి యొక్క తెలివితేటలను ఆ ప్రాబ్లం నుంచి వీళ్ళే తప్పించుకోగలుగుతారు. అలాగే వీరిపై ఇతరుల పన్నినటువంటి కుట్రలను తిరిగి తిప్పికొట్టగలిగే సామర్థ్యం ఈ తులారాశి వారికి అధికంగా ఉంటుంది. ముఖ్యంగా నేర్పరితనం, చాకచక్యం, సమయానుకూలంగా మాట్లాడేటటువంటి తెలివితేటలు ఈ తులారాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే తులారాశి వారికి జాతక ప్రకారం చూస్తే గనుక ఇది వరకు వారు కొంతమంది వ్యక్తుల వల్ల నమ్మకాన్ని కోల్పోయిన పరిస్థితిని కూడా చూశారు. ఎలా అంటే షూరిటీ సంతకాల వల్ల మోసపోయి ఉన్నారు. ముఖ్యంగా వీరి జీవితంలో ఎన్నో సమస్యలు ఒడిదుడుకు మిమ్మల్ని ఎంతగానో బాధించాయి. అయితే ఇక మీదట మీకు మంచి రోజులు రాబోతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ 2025వ సంవత్సరం జనవరి 14, 15, 16 తర్వాత మీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో బయటకు వెళ్ళిపోతుంది. అంటే మీరు ముఖ్యంగా ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను ఎదుర్కోవడానికి గల కారణం మీ ఇంట్లో ఉండేటటువంటి నెగటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి, అది మీ ఇంట్లో నుండి బయటికి రాబోతుంది. ఇంకా ఆ శక్తి బయటకు వెళ్ళిపోవడంతో మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుతారు. ముఖ్యంగా నరదృష్టి అనేది చాలా ప్రభావవంతంగా మనిషిపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. నరదృష్టి నల్లరాయి కూడా పగిలిపోయిద్ది అనే సామెత వినే ఉంటారు. అంతలా ప్రభావం అనేది మనిషి యొక్క కంటి చూపుకి ఉంటుంది. ఇక అటువంటి చెడు చూపు అనేది మీపై అధికంగా ఉందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ తులారాశి వారు ఈ చెడు చూపు కారణంగానే ఇప్పటి వరకు ఎన్నో ఇబ్బందులను, సమస్యలను, కష్టాలను మీరు ఎదుర్కొన్నారు. ఇప్పటి వరకు ఏవైతే కుళ్ళు కుతంత్రాలు ఉన్నాయో అంటే నెగిటివ్ ఎనర్జీ మీ యొక్క జీవితంలో మీ ఇంట్లో దాగి ఉన్నాయి. ఈ విధంగా మీ ఇంట్లో అనేక రకాలైనటువంటి సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. ఎంతో కాలంగా తీరని సమస్యలకు సరైన మార్గాలు దొరకక మీరు ఎన్నో రకాలుగా బాధలు అనుభవించి ఉన్నారు. అయినప్పటికీ కూడా మీ జీవితంలో ధైర్య సాహసాలతో ముందుకు సాగుతున్నారు. మీరు మాత్రం పైకి ఎంత నవ్వుతూ మాట్లాడినా మనసులో మాత్రం ఏదో బాధ, ఎప్పుడూ ఏదో తెలియని బాధ, సమస్య అనేది వెంటాడుతూ ఉంది. ఇక అటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ తులారాశి జీవితంలో ఈ నెల అంటే ఈ జనవరి 2025వ సంవత్సరంలో 14, 15, 16 తేదీల్లో మీ ఇంట్లోని దాగున్నటువంటి ప్రతికూల శక్తి అనేది బయటకు పోతుంది. ఖచ్చితంగా ఆ శక్తి బయటికి వెళ్ళిపోవడంతో మీ ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటుందో అప్పుడు ప్రతి ఒక్క కుటుంబ సభ్యుల యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, సమస్యలు ఎదురవుతాయి. ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి.
ముఖ్యంగా చదువు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించిన ఎన్నో రకాల సమస్యలు అనేవి వేధిస్తూ ఉంటాయి. ఈ విధంగా తులారాశి వారికి వారి జీవితంలో కూడా జరుగుతుంది. దీనికి గల కారణం మీ ఇంట్లో దాగున్నటువంటి నెగటివ్ ఎనర్జీ. ఈ నెల జనవరి 14, 15, 16 ఈ 3 తేదీలలో అనేవి మీ జీవితంలో ఎంతో కీలకమైనవి అని చెప్పుకోవచ్చు. గతంలో మీరు ఎంతో మందికి సహాయాలు చేశారు. అలాగే ఎంతోమంది వ్యక్తులకు మీరు ఆదర్శంగా నిలిచారు. ఈ విధంగా మీకు ఆ భగవంతుని యొక్క అనుగ్రహం ఖచ్చితంగా ఈ సమయంలో పొందుతారు. ఎందుకంటే మీ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ బయటకు పోతుంది. ఇంట్లో అంతా పాజిటివ్ వైబ్స్ని కలిగి ఉంటుంది. దీనికి కారణంగా మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఎందుకు అంటే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు సమస్యలు అనేవి చుట్టుముడతాయి. ముఖ్యంగా నా అన్నవారు కూడా అపార్థం చేసుకునే పరిస్థితులు ఉంటాయి. ఈ సందర్భంలో మీరైతే చాలా నిరాశ చెందుతారు. దీనికి కారణం నెగటివ్ ఎనర్జీ. అయితే తులారాశి వారి జీవితంలో ఈ సమయంలో అయితే అద్భుతం జరగబోతుంది. ఎందుకంటే మీ ఇంట్లో దాగున్నటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది ఈ జనవరి 14, 15, 16 తేదీలలో బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి ముఖ్యంగా తులారాశి వారికి మీ ఇంట్లో పనికిరాని విరిగిపోయినటువంటి వస్తువులు ఏమైనా ఉన్నా కానీ వాటిని వెంటనే బయటపడేయండి. ఎందుకంటే ఇలాంటి వస్తువులు ఉండడం మూలాన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. అలాగే విరిగిపోయిన ప్లాస్టిక్ వస్తువులు కానీ, చైర్లు కానీ, బకెట్స్ కానీ ఇలాంటివి విరిగిపోయిన వస్తువులు మీ ఇంట్లో అస్సలు ఉంచుకోకూడదు. అలాగే పగిలిపోయిన గాజులు, పగిలిపోయిన అద్దాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఇంట్లో ఉంచవద్దు. ఇలా చేయడం వల్ల మీకు కూడా ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ చిన్న పని కూడా తులారాశి వారు చేయవలసి ఉంటుంది. ఆదివారం రోజున మీరు ఈ చిన్న పరిహారం చేయండి. కలబంద మొక్కకు నెగటివ్ ఎనర్జీ లాక్కునే శక్తి ఉంటుంది. కాబట్టి తులారాశి వారు ఈ ఆదివారం రోజున కలబంద మొక్కను తీసుకొని దానికి పసుపు పూసి గంధము కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా మీరు కలబందాన్ని ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఈ విధంగా చేస్తే కనుక మీ ఇంట్లోకి ఎటువంటి నెగటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. అదేవిధంగా మీరు లక్ష్మీదేవిని ఆకర్షించుకునేలా మీ ఇల్లు పరిశుభ్రంగా ఉంటుంది. ఈ విధంగా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. నెగటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఇక మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించడం మూలాన మీ ఇంట్లో మంచి వాతావరణం అనేది ఏర్పడుతుంది. అప్పుల బాధలు తీరిపోతాయి. ఆర్థిక పురోగతిని మీ కళ్ళతో మీరే చూస్తారు.
కాబట్టి చూశారు కదా వీడియో, ఖచ్చితంగా ఈ 3 తేదీలు దాటిన తరువాత మీకు ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోతుంది. మీ జీవితంలో సంతోషం అనేది రాబోతుంది. ఈ జనవరి సంవత్సరం 2025వ సంవత్సరంలో 14, 15, 16వ తేదీలలో జనవరి తర్వాత ఈ తులారాశి వారికి మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోవడం వల్ల మీకు సంతోషం అయితే రాబోతుంది. మీరు అనుకున్నవన్నీ జరగబోతున్నాయి. కాబట్టి ఈ వీడియో చూసిన వారు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. దీనిని మీ కుటుంబ సభ్యులకు అందరికీ షేర్ చేయండి. వారిలో కూడా ఈ రాశి వారు ఉంటే సమాచారం అందించిన వారు అవుతారు. ఈ వీడియోని చూసినందుకు ధన్యవాదములు.